Hello friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మేము ఎందుకు వచ్చాను. అదేంటంటే మా ఊర్లో సమ్మర్ వచ్చేటప్పుడు ఆ water సమస్య ఉంటుంది. అయితే ఆ సమస్య ఏంటంటే తాగడానికి, స్నానం చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మేమైతే మా ఊర్లో చూడండి ఈ జల నుండి వచ్చేటువంటి వాటర్ని తాగుతాం. ఇది మేము ఊట అంటాము. అలా చూడండి, దాన్ని చూపిస్తాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇటు నుండి వస్తూ ఉంది. ఇటు చూడండి, ఇక్కడ కూడాను ఇదిగో ఇక్కడ చిన్న ఇలాగా వస్తుంది. ఆ జల అనేది ఇక్కడ నుండి వస్తుంది అనమాట. చూడండి, అలా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ నీరు ఎక్కడికి వెళ్తుంది, మేము ఎక్కడ స్నానం చేస్తున్నాం అనేది పూర్తిగా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపించాను కదా, ఆ జల అనేది అలాగ వస్తుంది. దాన్ని ఊట అంటాం. ఆ ఊట ఏంటంటే యువతల పొలంకి దిగుతుంది. చూడండి, అలా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఆ మీద పొలం అంటే ఆ ఊట నుండి ఇలా వస్తుంది. అలా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ పొలం నుండి ఇలాగా ఇక్కడ చిన్న రంధ్రంలోకి వచ్చింది. తర్వాత ఈ కింద పొలంకి వచ్చింది చూడండి. అలా ఒక చిన్న మేమైతే బట్టిలా చేసాం, బట్టి అంటాం. ఎందుకంటే ఆ జల water అలా రావడానికి కోసం ఇది చేసాము.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మేము ఒక బట్టలో తయారు చేసాము. ఆ బట్టి అంటే ఆ water వస్తుంది. ఇప్పుడు ఈ వచ్చినటువంటి వాటర్తోనే మేము స్నానం చేయాలి. అది చూడండి, దానికి చూడండి ఇక్కడ మేము ఒక ఎదురు కర్రని
Matagana
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఎదురు కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇది ఎదురు కర్ర. ఈ కర్రని మేము చక్కగా బద్దలు కొట్టి ఒక ముక్కనైతే తీసుకున్నాం, పొడవాటిది. దీని ద్వారానే water అనేది వస్తుంది. ఈ వాటర్తోనే మేము స్నానం చేస్తాం. అలా చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను కింద. ఇదిగో ఫ్రెండ్స్, అలా వచ్చినటువంటి water ఈ ఎదురు కర్రతో మేము తెప్పించుకున్నాము. ఇక్కడే అందరం సమ్మర్ అయితే స్నానం చేస్తుంటాం. ఎందుకంటే మాకు సమ్మర్ వచ్చేసరికి కొద్దిగా water సమస్య ఉంటుంది. చక్కగా ఇదిగోండి ఇక్కడే స్నానాలు చేస్తూ ఉంటాం అన్నమాట ఇక్కడ. Thank you, thank you for watching.